ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మంచిర్యాల నియోజకవర్గ ప్రెస్ మీట్ విచ్చేసిన విలేకరుల సోదరులందరికీ పేరు పైన నమస్కారం. అదేవిధంగా విచ్చేసిన పెద్దలు మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు గారికి, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పైన నా యొక్క నమస్కారాలు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మంచిర్యాలకి వచ్చి ఒక్కటంటే ఒక్క ముచ్చటన్నా ఎందుకు ఓటేయాలనే విషయం కానీ అసలు ఏదన్నా ఉపయోగం ఉన్న మాట ఏది చెప్పలేదు. పోటీలో లేని బీఆర్ఎస్ని తిట్టి తప్ప తిట్టడం తప్ప వారు చేసిన కార్యక్రమం ఏమీ లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు క్యాండిడేట్ పెట్టలే అంటారు. ఇవాళ మేము అడుగుతున్నాం, టీచర్స్ ఎమ్మెల్సీకి కాంగ్రెస్ ఎందుకు క్యాండిడేట్ పెట్టలే? ఎందుకు పెట్టలేదు? కాంగ్రెస్ ఉన్న బీజేపీ ఒప్పందం ప్రకారంగా గ్రాడ్యుయేట్కేమో మేము డమ్మీ క్యాండిడేట్ని పెడతాము, ఈ కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ కాకుండా ఎటో హైదరాబాద్ ఉన్న క్యాండిడేట్ని పెడతాము, టీచర్స్ని మాకు వదిలిపెట్టండి, గ్రాడ్యుయేట్స్ని మీరు తీసుకోండి అని దేశంలో కొట్లాడుతున్న తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి గురువుగారు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఇక్కడ తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థి, ఇలా కాంగ్రెస్ అభ్యర్థి అంత అంటే ఎందుకు ఫస్ట్ టీఆర్ఎస్ క్యాండిడేట్ పెట్టలే అనేదానికంటే ముందు టీచర్స్ క్యాండిడేట్ వారు ఎందుకు పెట్టలే దానికి సమాధానం ఇవ్వాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మంచిర్యాల నియోజకవర్గం వచ్చి మాట్లాడతాను. లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మెల్సీ క్యాండిడేట్ని పెట్టి విడ్రా చేసి ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అప్పుడు ప్రేమ్ సాగర్ గారి ఆధ్వర్యంలో వారి కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవ్వరు కూడా ఓటేలే, ఓటునే బహిష్కరించారు. ఓటుని బహిష్కరించిన నాయకత్వం ఇవాళ మీరు క్యాండిడేట్ ఎందుకు పెట్టలేని అడుగుతారు. ఎంత విచిత్రంగా ఉన్నది ఇది. మీరు ఎవరికి ఓటేస్తారని అడుగుతారు మమ్మల్ని. డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మొత్తం కూడా కాంగ్రెస్కు బీజేపీకి కాకుండా చాలామంది చాలా మంచి మేధావులు ఉన్నారు, ఇండిపెండెంట్లు ఉన్నారు, మన ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు, శేఖర్రావు గారు ఉన్నారు, మా ఉద్యమకారులు రవీంద్రనాథ్ సింగ్ గారు ఉన్నారు, మన అలీబాయ్ ఉన్నాడు, చాలామంది జాన్సన్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలామంది క్యాండిడేట్లు ఉన్నారు. ఎవరైతే ఈ బీజేపీ కాంగ్రెస్ని ఓడగొడతారు అనుకుంటారో వాళ్ళకి ఫస్ట్ ఓటు, మిగతా క్యాండిడేట్లు కూడా మాకు ఆ అవకాశం ఉంది కాబట్టి సెకండ్, థర్డ్, ఫోర్త్ అట్లా ఓట్లేస్తాం, ఖచ్చితంగా ఓట్లేస్తాం. మీ లెక్క మీ పార్టీ లెక్క ఓటుని బహిష్కరించాం. అదే కాకుండా ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా వైరల్ అయిపోయింది, అంత డిస్కషన్ ఉంది. ఈ ఎమ్మెల్సీ ఓడిపోయినా గెలిచినా నాకేం ఫరక్ పడది, నా సీఎం సీటు పోదు, నా ప్రభుత్వం పోదు. ఖచ్చితంగా ఇదేమి నాలుగు రోజులు ఐదు రోజుల ముందు వచ్చిన ప్రోగ్రాం కాదు. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. టక్మని ఇలా మధ్యాహ్నం చెప్పి రేపు సాయంత్రం వచ్చేసారు. ఎందుకని? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, సార్ మీరు బీజేపీని మేనేజ్ చేసినా మనం థర్డ్ ఫోర్త్ పొజిషన్ పోతున్నాం, పరిస్థితి దారుణంగా ఉన్నది. దేశంలో ఎక్కడ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా నాకు తెలిసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సింబల్ లేని ఎమ్మెల్సీకి వచ్చి ప్రచారం చేసుడు, అది ఒకటే రోజు మూడు సభలు పెట్టడం చూస్తా అంటే ఓడిపోతుందని వాళ్ళు కన్ఫర్మ్ అయింది. వాళ్ళ ఆఖరి ప్రయత్నంగా ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఎట్లా ప్రభుత్వం ఎట్లా పడిపోతుంది, రేవంత్ రెడ్డి గారు కుర్చేట పోతుందంటే ఇవాళ ఇవాళ మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. అక్కడ ఢిల్లీలో పది మంది ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి పోయినరు, పోయినామని చెప్పుకునే ధైర్యం కూడా లేదు. అలాంటి వాళ్ళు ఇవాళ సుప్రీంకోర్టులో ఇప్పుడు జస్టిస్ గవాయ్, అదేవిధంగా జస్టిస్ అగస్టిన్ కోర్టు నెంబర్ టూలో ఇప్పుడు మీరు వెబ్ ఆన్ చేస్తే కూడా లైవ్లో వస్తుంది కొంతసేపటికి, అక్కడ జరుగుతుంది. ఇందులో ఒక టెక్నికల్ పాయింట్ ఉంది. గతంలో వేరే పార్టీ వాళ్ళు బీఆర్ఎస్కి వచ్చినప్పుడు విలీనమైంది, కోర్టుకు పోయి కొట్లాలే. అందులో ముఖ్యంగా మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారు వివేకానంద గారు దానం నాగేందర్ గారి మీద వేసినాం. అక్కడ టెక్నికల్ ఎక్కడ దొరికిందంటే బీఆర్ఎస్ పార్టీ బీఫామ్తో ఎమ్మెల్యే గెలిచి కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో ఎంపీగా కొనసాగి నేను ఇంకా బీఆర్ఎస్ అంటారు. ఎట్లా సాధ్యం ఇది? నిజం కాదా? కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మీరు ఎంపీ కొట్లాడలేదా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్తో మీరు ఎమ్మెల్యే గెలవలేదా? ఈ టెక్నికల్ పాయింట్తోని ఒక ఎమ్మెల్యే దొరికిన పది మంది కూడా ఖచ్చితంగా ఏం జరుగుతుంది, డబుల్ స్ట్రోక్. ఇటు ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోతే నలభై రెండు నియోజకవర్గాలలో కాంగ్రెస్ని ప్రజలు చీ అంటున్నారని మరొక్కసారి వాళ్ళ ఎక్స్ హ్యాండిల్ ఏదైతే ఆన్లైన్లో ఓటింగ్ అన్నారో అది సాబితమైంది, ఇది కూడా అవుతుంది. దీంతో పాటు అక్కడ పది మంది సరే ఇయ్యాలవుతుందా మళ్ళీ ఇంకో వాయిదా పడుతుందా, కానీ ఖచ్చితంగా కొంచెం టైం అటు ఇటు కావచ్చు, అయితే ఇయ్యాలే కావచ్చు. ఆ పది మంది ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై అవ్వడంగానే ఇలా కాంగ్రెస్ వాళ్ళు పది మంది రిసార్ట్లల్లా పది మంది హోటళ్ళల్లో పెట్టుకుంటారు. ఐదు ఎమ్మెల్యేలతో నడుస్తుంది గవర్నమెంట్. మేమేం చెయ్యం, బీఆర్ఎస్ పార్టీ ప్రజా తీర్పుకు సిద్ధంగా ఉన్నాం. ఐదు సంవత్సరాల దాకా వెయిట్ చేయాలి. ఐదు సంవత్సరాల తర్వాత తొంభై తొమ్మిది శాతం ప్రజలందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కానీ మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆగుతలేరు. ఐదుగురు మంత్రులే నడుస్తుంది, వాళ్ళే దోసుకుంటారు, మాకు రెవెన్యూ ఫైల్ అయితే లేవని వాళ్ళే భయం ఓపెన్గా చెప్తాను కదా. సో రేవంత్ రెడ్డి గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏంటంటే ఈ ఎమ్మెల్సీ ఓడిపోతే మీ కుర్చీ పోతాను సార్ అని చెప్పారు. చెప్తే హుటా హుటిన మీటింగ్ పెట్టి మూడు మీటింగ్లు పెట్టి మళ్ళీ గదే, ఎందుకంటే ఎట్లా పోతుంది, పోటీ లేని బీఆర్ఎస్ని ఎందుకు తిట్టాలి, గందుకే తిట్టాలి. ఓ ఇది వాళ్ళ కార్యక్రమం. ఇక నిన్న మాట్లాడుతూ ఇంకొకడ మాట్లాడుతూ సవాల్ చేస్తుండ్రు. ఇవాళ మేము అడుగుతున్నాం, సరే, మీ ఆరు గ్యారంటీలు అంటారా, మీ చేతిలో ఐదు వేలు అంటారా? ఏ ఊర్లో కానీ, ఏ వాడలో కానీ, ఏ మండలంలో కానీ, ఏ నియోజకవర్గంలో కానీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేసిండ్రా, రైతు బంధు ఇచ్చిండ్రా, వడ్లకు ఏదైతే బోనస్ ఇయ్యాలో అవి ఇచ్చిండ్రా, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిండ్రా? అదేవిధంగా కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, తులం బంగారం ఇచ్చిండ్రా? పెన్షన్లు ఏమన్నా రెండు వేల నుంచి నాలుగు వేలు అన్నారు, ఆరు వేలు అన్నారు, అవేమన్నా పెంచిండ్రా? ఏ ఊర్లోనైనా నిరుద్యోగ యువకులకు పైసలు ఇస్తా అన్నారు, అవి ఇచ్చిండ్రా? స్కూటీలు అన్నారు, స్కూటీలు ఇచ్చిండ్రా? గిన్ని పాయింట్లు చెప్తున్నాం కదా, ఏదైనా ఒక ఊరికి పోయి ఎనిమిది పాయింట్ల ఇదొక్కటి ఈ ఊరు మొత్తం ఏం చేసినామని అడిగే ధైర్యం ఉందా? ఇవేమి చేయలే. మళ్ళీ చెప్పుడు ఎట్లా చెప్పిండ్రు? ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచే మేము ఇస్తామన్నారు. ఆ డిసెంబర్ ఒకటో తారీఖు ఇవాళ పదమూడు పద్నాలుగు నెలలు అవుతాను. సో ప్రజలు చీ కొడతారు, వాళ్ళ రిజల్ట్ కన్ఫర్మ్ అయింది. ఆ ఫ్రస్ట్రేషను ఎక్కడ నా సీటు పోతుందో అని ఆ ఫ్రస్ట్రేషన్లు వచ్చి మాట్లాడిన మాటలు తప్ప ఓట్లు అడగడానికి రాలే. అందుకే ముందే చెప్తాడు, ఈ ఎమ్మెల్సీ ఓడిపోతే నా సీటుకేం కాదు, నా ప్రభుత్వానికి ఏం కాదు అంటారు. ఈ ఎమ్మెల్సీ ఓడిపోయి ఆ పది మంది డిస్క్వాలిఫై అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూల్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రజలందరికీ తెలుసు. ఇక ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు మాట్లాడతారు, దేశం మొత్తం గురించి మాట్లాడతారు. ఈ దేశంలో నాలుగు వేల ఒక వంద ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సరే, కొంచెం ఒక్కొక్కసారి లెక్క అటు ఇటు ఉన్నది. నామినేటెడ్ ఎమ్మెల్యేలు కొన్ని రాష్ట్రాల్లో కలిపినారు, కొన్ని కలపలేదు, ఐదు పది అటు ఇటు కావచ్చు. నేను అడుగుతున్న ఇవాళ దేశం మొత్తంలో నాలుగు వేల పైచీలకున్న ఎమ్మెల్యేలు, ఏ ఎమ్మెల్యే మీదైనా నాలుగు వందల మంది ముఖ్యమంత్రిని కలిసి మీ ఎమ్మెల్యే కబ్జా చేసిండు, ఉప ముఖ్యమంత్రి అని కలిసి మీ ఎమ్మెల్యే కబ్జా చేసిండు, గాంధీ భవన్కి పోయి మీ ఎమ్మెల్యే కబ్జా చేసిండు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి లెటర్ రాసి మీ ఎమ్మెల్యే కబ్జా చేసిండు. నాలుగు వేల ఎమ్మెల్యేలు ఉన్న ఈ భారతదేశంలో ఏ ఎమ్మెల్యే మీద ఒక నాలుగు వందల మంది పోయి ఈ విధంగా కంప్లైంట్ చేసిరా చరిత్రలా? ఇక్కడ చేయలేదే. ఇది చెప్పాలి కదా స్టేజ్ మీద. మరే మరి ముఖ్యమంత్రి గారు ఖండించాలి, వారు పిసిసి అధ్యక్షుడన్నా లేదు మా ఎమ్మెల్యే మంచోడన్నా చెప్పాలి, వాళ్ళకన్నా శిక్ష చేయాలి. మరి వాళ్ళ తప్పైతే అందరికీ తెలుసు ఎమ్మెల్యే గారి చరిత్ర ఏంటిది, వారి కబ్జా భాగవతమైన సంగతి అందరికీ తెలుసు. ఇంకో విషయం మాట్లాడతారు, మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ గులగొట్టి ఇప్పుడు తల్లికి బంగారు గాజులు కొనిచ్చిండట, సాయంత్రం అయితే పోలీసు వాళ్ళు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టిండట, దొంగతనం చేసేచ్చు. కొనిచ్చడం మంచిదే, కానీ దొంగతనంతో కాదు, దొంగ సొమ్ముతో కాదు. కట్టు అభివృద్ధి చేయి, కానీ కూలగొట్టి కాదు. ఇలా ఐబీలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూలగొడతారు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలలో కావాలి, కానీ మంచిర్యాలలో ఉండదు. ఎప్పటి నుంచో ఉన్నది, వారు అంటున్న డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నది ఐబీ ఇక్కడ. ఆ I B building, I B guest house లేకుండా చేసిర్రు, ఆ క్వార్టర్స్ లేకుండా చేసిర్రు, ఆర్డీఓ ఆఫీస్ లేకుండా చేసిర్రు. డిస్ట్రక్షన్తోని కన్స్ట్రక్షన్ ఎవ్వరు కూడా హర్షించరు, ఆ విషయం తెలుసుకోవాలి. రెండోది, మార్కెట్ గురించి మాట్లాడుతున్నారు. వారు చెప్పిన మాట ఇంకంతకన్నా ఎక్కువ ఉన్నాయి, వెయ్యి షాపులు కూలగొట్టిన అంటారు. ఏమవుతుంది? హార్ట్ అటాక్ వచ్చి ఒక వాల్ బ్లాక్ అయిందనుకో, ఏం చేయాలి? స్టంట్ వేయాలి. ఓపెన్ హార్ట్ చేస్తారా? మన ఎమ్మెల్యే గారికి అదే పని చేసింది. వన్ వే పెడితే అయిపోయేదానికి సింపుల్ సొల్యూషన్. వన్ వే పెడితే ట్రాఫిక్ ఆరామ్సే అయిపోతుంది. హైదరాబాద్లో, బేగం బజార్లో, అబిడ్స్లో అనేక, నేను అక్కడ ప్రెస్లో కూడా మాట్లాడతాను సార్, ఫోర్త్ సిటీ చేస్తాను. హైదరాబాద్లో అబిడ్స్ నుంచి, బంజారా హిల్స్ నుంచి, జూబ్లీ హిల్స్ నుంచి, హైటెక్ సిటీ నుంచి, గచ్చిబౌలి నుంచి, కోకాపేట నుంచి, మోకిలా నుంచి ఇప్పుడు షాద్ నగర్ దాకా పోతుంది. ఎక్స్పాన్షన్ అయింది. ఆ మోకిలానో లేకపోతే హైటెక్ సిటీనో గచ్చిబౌలినో తీసుకొచ్చి అబిడ్స్లో కట్టలే, అబిడ్స్లో ఇల్లు ఊడగొట్టలే. మరి ఆ గచ్చిబౌలిని, ఆ కోకాపేటని, ఆ టీ హబ్ని అవన్నీ తీసుకొచ్చి అబిడ్స్లో బిల్డింగ్లు కూలగొట్టి కట్టిండ్రా? ఎక్స్టెన్ అవుతూ ఉంటుంది. అంత చిత్తశుద్ధి ఉంటే ఎక్స్టెన్షన్ అవుతున్నది ఎక్కడో ఒక్కడ నువ్వు డెవలప్ చేయాలి తప్ప ఎనభై సంవత్సరాల కింద ఉన్న బిల్డింగ్లు కూలగొట్టిండ్రు, ఎండోమెంట్ వాళ్ళు కట్టిన బిల్డింగ్లు కూలగొట్టిండ్రు. గవర్నమెంట్ కూడా తప్పు చేసిందా? ఎనభై సంవత్సరాల కింద కట్టిన వాళ్ళు కూడా కూలగొట్టిండ్రు. అంటే వారు ఇంకో మాట చెప్పారు, రేవంత్ రెడ్డి గారిని స్ఫూర్తి తీసుకుంటారు, బరాబర్ స్ఫూర్తి తీసుకుంటారు. బ్లాక్మెయిల్ చేసుట్లా, కూలగొట్టి హైడ్రా పేరు మీద పైసలు వసూలు చేసుట్లా, అక్కడ హైదరాబాద్లో కూలగొడితే పైసలు వస్తున్నాయి, మంచిర్యాల ఇక్కడ కూలగొడితే పైసలు వస్తాయని వాడిని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ కూలగొట్టు మొదలు పెట్టారు. ఎవరికి తెలియదు, పైసలు ఇచ్చి నా షాప్ కూలగొట్టద్దు అంటే కూలగొట్టిన తర్వాత మళ్ళీ పైసలు కూడా తిరిగి రావు, అడిగే ధైర్యం లేదు. వ్యాపారస్తులు మాట్లాడుకుంటారు, అరే ఈ విషయం నాకు తెలిస్తే కొంచెం మినాయింపు ఉంటుందట కదా, కొన్ని పైసలు ఇస్తా నాకు తెలియక నేను సపరేకున్నా, కొంచెం ఇస్తే వాళ్ళది వీళ్ళది మినాయింపు పచ్చి వాళ్ళు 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 డిసైడ్ చేసుకున్నారు, ఇన్ని పైసలు ఇస్తే ఇక్కడ దాకా ఆపమని. మొత్తం కోడి కోడై గుత్తాంది. మంచిర్యాల మొత్తం కూడా మీ యొక్క పాలనలో గుండాయిజం, రౌడీయిజం, వసూలు, సెటిల్మెంట్లు మొత్తం మూడు పువ్వులు ఆరు కాయలాక వర్ధిల్లుతుంది, శివతాండవం ఆడుతుంది. ఇక నిన్న నేను చెప్పడం కాదు, ఇక వాళ్ళు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఓటు అడిగే ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యే గారు చేసిన పని ఏంటంటే, స్కూల్ యజమానులు వాళ్ళ వాళ్ళ పిల్లలకు వాళ్ళ పేరెంట్స్కి పంపించారు. సీఎం మీటింగ్ ఉంది కాబట్టి బస్సులు కావాలి కాబట్టి మా స్కూల్ బంద్ పెడుతున్నాం అన్నారు. చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? నేను అడుగుతున్నా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రాడ్యుయేట్ ఓట్లు అడిగే నాయకులని, వాళ్ళ క్యాండిడేట్ని, స్కూళ్ళు బంద్ పెట్టి స్కూళ్ళు బంద్ పెట్టి మీరు ఓట్లు అడుగుతారా? స్కూళ్ళు బంద్ పెట్టడమే మీ ఎజెండానా? ఇందుకేనా మీకు ఓటేయాలి? నిన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఐరన్ లెగ్ ఓడిపోడు కాదు కదా, ఓట్లు కూడా తగ్గినా నిన్న వారు వచ్చిన తర్వాత. నేనంటుంది కాదు ఇది, ఇదే కాదు, మీడియా మిత్రులు కూడా దేవుడా ఏం చేసేది అనే ఒక కథనం కూడా రాసింది. ఒకరోజు ముందు రాసింది, మీటింగ్ కంటే ఒకరోజు ముందు ఆ రోజు సాయంత్రమే వచ్చింది. ఇది చూసి కూడా మారలేదు. ఇందులో చాలా క్లియర్ కట్గా, ఇక చదవాలంటే టైం పడుతుంది కానీ, మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు సార్ అయితే ట్రెస్మా బ్యానర్ కింద పనిచేస్తున్న రెండు ప్రైవేటు ఉపాధ్యాయ సంఘాలు ఒక గొడుగు కిందికి రావాలని చెప్పడం మరీ విడ్డూరంగా కలిగిస్తుంది. విస్తుపోయే విషయం. అంతటితో సరిపెట్టకుండా నేటి సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల పర్యటన సందర్భంగా మంచిర్యాల జిల్లా అన్ని ప్రైవేట్ పాఠశాలలు బంద్ చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఇది పేపర్లో ఏమని శీర్షిక, దేవు దేవుడా ఏం చేసేది. నేను రాసింది కాదు కదా, ఇది నేను పెట్టింది కాదు కదా. ఇది ఓట్లు అడగడానికి ముఖ్యమంత్రి గారు వచ్చి స్కూళ్ళు బంద్ పెట్టి ఓట్లు అడుగుతారు. అనేక విషయాలు అంటే ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఏ విధమైన పరిపాలన నడుస్తుంది, మొత్తం భారతదేశంలో ఇంత తక్కువ టైంలో, అది కూడా స్ఫూర్తిని తీసుకున్నారు, అది కూడా ముఖ్యమంత్రి గారు స్ఫూర్తి తీసుకున్నారు. దేశంలో ఏ పార్టీకి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఒక సంవత్సర కాలంలో ఇంత వ్యతిరేకత రాలే. దేశంలో నాకు తెలిసి ఏ ఎమ్మెల్యే కూడా ఒక సంవత్సర కాలంలో ఎన్ని వసూలు చేయలే, ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవాలి. సో దయచేసి నేను మీడియా ద్వారా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని, గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరినీ కూడా కోరుతున్నా, బీజేపీ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కైంది. గ్రాడ్యుయేట్కేమో కాంగ్రెస్కి వదిలిపెట్టిండ్రు, టీచర్స్ ఏమో బీజేపీ తీసుకున్నది. అందులో కూడా ఉంది మళ్ళీ క్యాండిడేట్లో కూడా. క్యాండిడేట్ ఎక్కడి నుంచి? హైదరాబాద్ సంబంధించిన ఆ మెదకు కొస్సకు దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టింది. ఇది ఎక్కడి నుంచి అయితే మళ్ళీ ఓట్లు ఎటన్నా పోతే లొకేషన్ చూసుకున్నారు. లొకేషనే కాదు, కులం కూడా చూసుకున్నారు. అయితే బీసీ వాడు అనుకో అటు ఇటు ఓట్లు పోతాయి కావచ్చు, ఎస్సీ అయితే పోతాయి, మైనార్టీ అయితే పోతాయి, పోనీ ఓసీలల్లా బాగా మంది గ్రాడ్యుయేట్స్ ఉంటారు, బ్రాహ్మణులు అయితే పోతాయి కావచ్చు, వైశ్యాస్ అయితే పోతాయి కావచ్చు, ఇంకో కులం అయితే పోతాయి కావచ్చు. అసలు కులం పేరు మీద కానీ ప్రాంతం పేరు మీద కానీ ఓట్లు కూడా పోకుండా ఆ కులం కూడా same candidate, Congress candidate Reddy సామాజిక వర్గం అయింది కాబట్టి బీజేపీ క్యాండిడేట్ వాళ్ళకే ఇచ్చింది. గంత ఒప్పందం ఉన్నది వాళ్ళు మనల్ని అంటారు. సో మీ అందరు కోరుతున్నా, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన మంచిర్యాల నియోజకవర్గ కుటుంబ సభ్యులకు, గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరికి కూడా చాలామంది మేధావులు వాళ్ళ వాళ్ళ సర్వీస్ను వదిలిపెట్టి నాకు మొన్న వేరే ప్రైవేట్ ట్రెస్మా సంబంధించిన పెద్దలు కూడా చెప్పడం జరిగింది. శేఖర్రావు గారు కూడా ఏది కరోనా టైంలో అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో మాట్లాడి టీచర్స్ అందరికీ రెండు వేల రూపాయలు బియ్యం అవి కూడా వేయడం జరిగింది. ఈ విధంగా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వారు హరికృష్ణ గారు కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వారి శాలరీ నుంచి చేస్తున్నారు. అంటే వీళ్ళు కనిపించలేరు, వీళ్ళు క్యాండిడేట్ కాదనుకుంటారు. ఉద్యమ నాయకుడు మా సింగ్ రవీంద్ర సింగ్ గారు ఉన్నారు. అనేక మంది ఉన్నారు. ఇంతకుముందు కూడా కొన్ని పేర్లు చెప్పినా ఇంకా చాలామంది దాదాపు నలభై తొమ్మిది యాభై మంది ఉన్నారు. అందులో మంచి క్యాండిడేట్ ఖచ్చితంగా వాళ్ళు ఓడగొట్టే క్యాండిడేట్కి నెంబర్ వన్ వేస్తాం. ఆ సత్తా ఉన్నది పది మందిలో అనేది మాకు కూడా ఎంక్వైరీ చేసుకుంటున్నాం, అట్లాంటి వాళ్ళకి వేస్తాం. గ్రాడ్యుయేట్ ఓటర్స్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, బీజేపీకి కాంగ్రెస్కి వేయకండి, ఇదే బీఆర్ఎస్ స్టాండ్. మంచి వ్యక్తులకు పార్టీలకు అతీతంగా వేసే అవకాశం మాకు కూడా వచ్చింది. పార్టీకి సంబంధం లేకుండా మంచి వ్యక్తులకు ఓటేసే అవకాశం మాకు కూడా వచ్చింది. ఈ అవకాశాన్ని మేము ఖచ్చితంగా వినియోగించుకుంటాం. రేపు గ్రాడ్యుయేట్ ఓట్లు కూడా వేస్తాం. కాంగ్రెస్ పార్టీ లెక్క ఓట్లను బహిష్కరించి కౌన్సిలర్లు ఎంపీటీసీలు ఉన్నారు కదా వాళ్ళు ఎమ్మెల్సీ, అది కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ బహిష్కరించారు వాళ్ళు. ఆ విధంగా ఉండేది మా ఆలోచన. సో దయచేసి అందరు కూడా మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ. అధికారులకు, కలెక్టర్ గారు కానీ మిగతా అధికారులకు అందరు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఎంపీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు వచ్చినప్పుడు మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ ఐబీలో మనం మీటింగ్ పెట్టుకుంటే శ్రీరాంపూర్ నుంచి నస్పూర్ దాకా రాత్రి రెండున్నరకు మున్సిపల్ ఆటోలు మా ఫ్లెక్సులు మా తోరణాలు అన్నీ తీసేశారు. ఇటు సైడ్ బెల్లంపల్లి కూడా మొత్తం తీసేశారు. అడిగితే రెండు గంటల ముందే పెట్టుకోవాలి మీరు, మీరు పెట్టుకున్న స్థలం ఐబీ కాబట్టి మిగతా ఎక్కడ కూడా పెట్టద్దు అన్నారు. ఇక అప్పుడు కేసీఆర్ గారు పోకముందే మొత్తం క్లోజ్ అయిపోయింది, ఎక్కడేం లేకుండా. ఇవాళ నిన్న అయిపోయింది మీటింగ్, మొత్తం అట్లే ఉన్నాయి. మాకు సంతోషమే, ఎందుకంటే ఎవరన్నా క్యాండిడేట్కి ఓటేద్దామన్నా ఆ ఫోటో చూసి అబ్బోయిన కాంగ్రెస్ వాడిని ఓటేయరు. రేపు ఎలక్షన్ వరకు అట్లున్నా మాకేం అభ్యంతరం లేదు. కానీ అధికారులు ఏం చేస్తున్నట్టు మీడియా మిత్రులు కూడా కోరుతున్నా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ఎన్ని రోజులు ఉంటే రేపు ఎల్లుండి పేపర్లలో హెడ్లైన్స్ వచ్చేటట్టు రాస్తే అవి పట్టుకొని మనం కోర్టు కూడా పోదాం. ముఖ్యమంత్రి గారి మీటింగ్ అయిపోయిన తర్వాత సరే పర్మిషన్ ఎక్కడి వరకు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, వీళ్ళ పర్మిషన్ తెలుసు కదా. ఏడు గుంటలు తీసుకొని రెండు ఎకరాలు తవ్వుతారు, అటు బ్రిడ్జి దగ్గర తవ్వుతారు, ఇటు సమ్మక్క సారక్క తవ్వుతారు, అక్కడ రెబెన్పల్లి తవ్వుతారు. ఏడు గుంటలు తీసుకుంటే రెండు ఎకరాలు తవ్వుతారు. ఏమనంటే పర్మిషన్ ఉందంట, అంటే పద్ధతి అట్లున్నది వాళ్ళది. సో పర్మిషన్ జోలికి నేను పోతలేను. కానీ నిన్న ముఖ్యమంత్రి గారి మీటింగ్ అయిపోతే రాత్రి అంతా ఏం చేశారు, తెల్లారంతా ఏం చేశారు, మరి ఇయాటికైనా తీస్తారా, రేపటి కూడా పొద్దున ఫోటో కొట్టే అవకాశం మీడియాకి ఇస్తారా, అది అధికారులు తెలవాలి. రెండోది బీజేపీ పార్టీ గురించి కూడా గతంలో మేము ఉన్నప్పుడు మేము కష్టపడి ఒప్పించి మెప్పించి అంతరాం బ్రిడ్జి తీసుకొస్తేనేమో అది మేము సాధించినామన్నారు బీజేపీ వాళ్ళు. టూ టౌన్కి రైల్వే అండర్ బ్రిడ్జి తీసుకొస్తే అది మేము తీసుకొచ్చినాము అన్నారు. ఇవాళ సీదా మాజీ అధ్యక్షులు గారిని అడుగుతున్నా, మొన్న కాంటాక్ట్ చేసిన వ్యక్తిని, వందే భారత్ ట్రైన్ మీరు ఆపగలుగుతారా ఆపలేరా? ఇంకా ట్రైన్ ఆపడంలో ఓట్లు ఎట్లా అడుగుతారు? అవుతుందా కాదా మీతోని? మీ ప్రభుత్వం ఉన్నది, మూడు సార్లు గెలిచిన ప్రభుత్వం ఉన్నది, కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు. ఇంకా వందే భారత్ ట్రైన్ అండర్ బ్రిడ్జే మేము తెచ్చినాము, అంతరా బ్రిడ్జే మేము తెచ్చినాము, రిప్రజెంటేషన్ ఇచ్చుడు మేము తెచ్చినాము అన్న. మరి ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము డిమాండ్ చేసినాం, రైల్వే అధికారులను కూడా అడిగినాం, అక్కడ ఉన్న సెంటర్లో ఉన్న రైల్వే మినిస్టర్ గారికి కూడా మేము ఫ్యాక్స్ ద్వారా లేకపోతే కొరియర్ ద్వారా మా రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. పూర్తిగా మీ చేతుల్లో ఉంది, మీరు తలుసుకుంటారా తలుసుకోరా? అంటే వందే భారత్ ఎందుకు వెయ్యి రూపాయలు ఇస్తే ఓటొస్తుంది అనుకుంటారా? బీజేపీ క్యాండిడేట్కి మనుషులను చూస్తే వెయ్యి రూపాయలు కనిపిస్తుంది, ఏ మనిషిని చూసినా వెయ్యి రూపాయలు కనిపిస్తుంది అని చిల్లర రాజకీయాలు తప్పితే తెలియదా? ఎంత దుర్మార్గం చేసినో తెలియదా వాళ్ళు? ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఇస్లాంపురా పోతే చెప్తారు, ఖురాన్ మీద ముస్లిం వాళ్ళతో ఒట్టేయించి వెయ్యి రూపాయలు ఇచ్చి ఓటేయమని అడిగారు. ఓ గా చిల్లర రాజకీయాలు చేసేదానికి అంటే బయట నుంచి సుట్ కేసులు పట్టుకొచ్చి ఇక్కడ వందే భారత్ లద్దు వెయ్యి రూపాయలు నోటే మాకు ముద్దు అనే విధంగా వాళ్ళ ఆలోచన ఏదైతే ఉందో అది మానుకోవాలి. ఇవాళ మంచిర్యాల ప్రజల తరపున, మంచిర్యాల జిల్లా ప్రజల తరపున మీకు ఓటేసిన ఓటర్లు కూడా అడుగుతాను మిమ్మల్ని, వందే భారత్ మీరు ఆపుతారా ఆపరా? మంచిర్యాల స్టాప్ ఉంటుందా ఉండదా? ఉంటే ఎప్పటికల్లా ఉంటుంది, ఉండకపోతే మేము అధికారంలో ఉన్నా, మా పరిధిలో కేంద్ర పరిధి పరిధిలో ఉన్నా మేము ఈ పని చేయలేము, మేము రాజకీయం చేయలేము, మేము ఓట్లు అడగమని దండం పెట్టి వెళ్ళిపోండి. కానీ నాటకాలు చేయకండి. సో బీజేపీకి వందే భారత్ ట్రైన్ కూడా ఆపలేని బీజేపీకి ఈ మంచిర్యాల జిల్లాలో గ్రాడ్యుయేట్ ఓటు అడిగే అవకాశం లేదు, అర్హత లేదు, నైతిక ఏమాత్రం కూడా లేదు. జై తెలంగాణ. గారు ముగించేటప్పుడు చాలా అద్భుతమైన పదాలు వాడారు. శిరస్సు శిరస్సు వంచి మీ ఆశీర్వాదము, మీ ఆశీస్సులు, దేనికోసం ఈ పదాలు వాడారు? అదే రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవ్వరు కూడా సెలబ్రేట్ చేయొద్దు, ఏ ఫ్లెక్స్ పెట్టద్దు. అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఎవ్వరు కూడా సెలబ్రేట్ చేయొద్దు, అప్పుడు వ్యతిరేకం, పీసీసీ అయితే వ్యతిరేకం, ముఖ్యమంత్రి అయితే వ్యతిరేకం. ఇప్పుడు ఏం ఆశించి శిరస్సు వంచి నమస్కారం, మీ ఆశీస్సులు, వయసులో చిన్న ఉన్నప్పటికీ మీకంటే ముఖ్యమంత్రి చిన్న ఉన్నప్పటికీ మీ ఆశీస్సులు కావాలి, మీ స్ఫూర్తిని, ఈ పదాలన్నీ ఏం ఉద్దేశించి మీరు మాట్లాడినో ప్రజలందరూ కూడా అర్థమైందనే విషయం మీరు అర్థం చేసుకోండి. జై.